అందరికీ నమస్కారం. నేను మీ ROJANETHA, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం, హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్. ఇవాళ రోజున ఒక మహిళని ముక్కలు ముక్కలుగా నరికి అనుమానంతో కుక్కర్లో వేసి ఉడకబెట్టి దాన్ని ఎండబెట్టి రోకలి బండతో దంచి ఆ పొడిని చేసి వేరే సముద్రంలో కలిపాడని చెప్పేసి అని తెలుస్తోంది. వాడిని మీరు ఎట్లయితే వాడు ఇట్లా ముక్కలు ముక్కలుగా నరికి ప్లస్ అందరికీ నేను ఆదర్శంగా ఉన్నాను, ప్లస్ ఇట్లానే చేయండి అని చెప్పేసి అని చెప్తున్నాడు. వాడిని మహిళలందరం కలిసి ప్లస్ తర్వాత ప్రభుత్వం దీన్ని చర్య తీసుకుంటుందా, ప్రజలు చర్య తీసుకుంటారా, ఈ పోలీస్ అధికారులు వీడిని చర్య తీసుకుంటారా, పోలీసులకే ప్లస్ సవాళ్ళు విసురుతున్నాడని చెప్తున్నారు. మహిళలందరూ కలిస్తే వాడికి సవాలు విసిరి వాడి బట్టలిప్పి తరిమి తరిమి కొట్టి వాడి ముక్కలు ముక్కలు నరికి కైమగా చేసి ఉరి చేయాలని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇటువంటివి అక్రమ సంబంధాలు ఎక్కడైనా ఎవడైనా పెట్టుకుంటే, మహిళలు కానీ పురుషులు కానీ అక్రమ సంబంధాలు ఎవరైనా పెట్టుకుంటే తరిమి తరిమి కొట్టండి, బట్టలిప్పి కొట్టండి, ఒక్కొక్క కొడుకుని పరిగెత్తించి కొట్టండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అక్రమ సంబంధాలు పెట్టుకుంటే మీ దృష్టికి వస్తే మీరు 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 ప్రతి ఒక్కరూ దీనిలో జోక్యం తీసుకోండి. వాటి రోజున ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. అన్యాయాన్ని ఎదిరించడం ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. గవర్నమెంటే రావాలి, పోలీసు డిపార్ట్మెంటే రావాలి కాదు. సమాజంలో మనం బ్రతుకుతున్నాం, సమాజంలో మనం ఒకరిమి పుట్టేది ప్రతి ఒక్కరి తల్లికే పుట్టాలి. కాబట్టి తల్లికి జన్మనిచ్చిన ఆడబిడ్డ పైన అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. ఈ అన్యాయాలు అక్రమాలు పురుషులు చేసినా మహిళలు చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే. కాబట్టి అన్యాయాలను అరికడదాం. మహిళల పైన జరిగే అన్యాయాలని అక్రమాల్ని అరికట్టడమే కాకుండా ఆడబిడ్డల జోలికి వస్తే కాదు, చూస్తే చేస్తే అనే నినాదం మనం అందరం ఆడబిడ్డలం ఎత్తుకుందాం. వాడిని కఠినంగా ఉరితీయాలి.
నరికి నరికి పోగులు పెట్టేటట్టు చేయాలి.
అంతేకాకుండా ఇవాటి రోజున మహిళల పైన జరిగే అన్యాయాలు అక్రమాలు ప్లస్ అక్రమ సంబంధాలు పెట్టుకొని, అక్రమ సంబంధం వాడు పెట్టుకొని ఈ అమ్మాయి మీద అక్రమ సంబంధం అని చెప్పేసి అని పెట్టి చంపడం జరిగింది. అక్రమ సంబంధాలను నిర్మూలిస్తూ ఈ మన వివాహ వ్యవస్థని కాపాడుకుందాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. అక్రమ సంబంధాలను నిర్మూలించి ఈ అక్రమ సంబంధాలు ఎవరైతే పెట్టుకుంటారో దాన్ని తాట తీద్దాం. సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పిందని సుప్రీంకోర్టు నిర్ణయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా భార్య భర్తలు ఉన్న వాళ్ళని, భర్త ఉన్న వాళ్ళని, భార్య ఉన్న వాళ్ళని అక్రమ సంబంధం పెట్టుకోమని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మీరందరూ కూడా మనమే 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 సమాజమే, మన మహిళలంతా ఏకమవ్వాలి. మీ దృష్టికి ఎవరికైనా అనుమానం వస్తే, అక్రమ సంబంధం పెట్టుకున్నారనే అనుమానం వస్తే బట్టలిప్పి ఉరికిచ్చి తరిమి తరిమి కొట్టండి. అటువంటి వాళ్ళకు బుద్ధి చెప్తూ వివాహ వ్యవస్థను కాపాడుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ ముక్కలు ముక్కలు నరికి కుక్కర్లో వేసిన వాడిని కూడా ముక్కలు ముక్కలు నరికి అదే విధంగా చేసి సమాజానికి బుద్ధి చెప్పాల్సిన.
అదే విధంగా చేసి.